హాయ్ ఫ్రెండ్స్, నేను Ratna Kumar. Welcome to my channel Ratna view. So నిన్నటి ఎపిసోడ్ చూసిన తర్వాత ముఖ్యంగా మీలో ఎంతమందికి అయేషా ప్రవర్తన చాలా టూ మచ్ అవుతుంది అన్న ఒక ఫీలింగ్ కలిగింది? అలాగే ఆమెను చూస్తుంటే ఈ సీజన్లో గత సీజన్లో మనకు కనిపించిన యష్మి గౌడతో దగ్గర పోలికలు అనేవి కాస్త కనిపిస్తున్నాయి అని నాతో పాటు మీకు ఎవరికైనా అనిపిస్తే ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మరీ ముఖ్యంగా తను బయట కొంతమంది మీద ఒక అభిప్రాయాన్ని కలిగి వచ్చి, పవన్ కావచ్చు, కళ్యాణ్ మీద కావచ్చు, లేకపోతే రీతు మీద, ఒక ముగ్గురు నలుగురు మీద ఒక అభిప్రాయం, ఒక నెగిటివ్ అభిప్రాయాన్ని పెట్టుకొని వచ్చి వాళ్ళు ఏం మాట్లాడినా సరే తప్పుల్ని రైస్ చేయాలని చూస్తోంది, వాళ్ళను ఒక సపరేట్గా చూసి వాళ్ళను టార్గెటెడ్గా బిహేవ్ చేయాలని చూస్తోంది అనేది చాలా స్పష్టంగా ఈ ఎపిసోడ్ చూసిన తర్వాత ఎవరెవరికైతే అనిపించిందో వాళ్ళు కూడా ఖచ్చితంగా రియాక్ట్ అవ్వండి. మీకు ఏమనిపించింది ఆమె బిహేవియర్ చూసినప్పుడు ఈ ఎపిసోడ్లో అనేది ఖచ్చితంగా మెన్షన్ చేయండి. ఇక మరోవైపు ఎవరైతే ఈ ఫైర్ స్టార్మ్కు సంబంధించి వైల్డ్ కార్డ్స్లో ఖచ్చితంగా చీలికలు అనేవి ఇక రాబోతున్నాయి, వచ్చేసాయి ఆల్మోస్ట్. ఎప్పుడైతే సాయి శ్రీనివాసు తన భాగస్వామిని అంటే రమ్యని సెలెక్ట్ చేసుకోవడంలో భాగంగా కెప్టెన్సీ టాస్క్లో ఇద్దరు భాగస్వామిని సెలెక్ట్ చేసుకోవాలి ఒక్కొక్కళ్ళు అనే విషయం చెప్పినప్పుడు సాయి శ్రీనివాసు మిగతా వాళ్ళని అపోజ్ చేస్తూ రమ్య కోసం ఫైట్ చేసినటువంటి సందర్భం చూసిన తర్వాత ఖచ్చితంగా తను మాధురికి అయేషాకి టార్గెట్ అవ్వబోతున్నాడు అనేటువంటి విషయం ఎంతమంది ఫీల్ అయ్యారు? మీకు ఆ సినారియోకి సంబంధించి మీకు ఏమనిపించింది అనేది కూడా ఒకసారి కామెంట్స్ రూపంలో తెలియజేయండి. వీడియోని చూసే ముందు ఒకసారి ఛానల్ని లైక్ చేసి, వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబర్స్ స్ట్రెంత్ అనేది చాలా ముఖ్యం కాబట్టి నేను మరొకసారి మిమ్మల్ని అడగటం జరుగుతుంది. మీరు మళ్ళీ మనం షార్ట్ వీడియోస్ కూడా పెడుతూ ఉన్నాం, కాకపోతే కొంచెం డిలేగా వీడియోస్ అనేవి వస్తున్నప్పటికీ కూడా ఒక పర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది కాబట్టి మీరు కొంచెం సబ్స్క్రిప్షన్ అలాగే లైక్స్ కామెంట్స్ వ్యవహారంలో కొంచెం కొంత సపోర్ట్ చేస్తారని మాత్రం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక నిన్న జరిగినటువంటి ఎపిసోడ్కు సంబంధించినటువంటి హైలైట్స్ అనేవి చూద్దాం. ఇందులో స్టార్టింగ్ నాకు అనిపించినటువంటి పాయింట్స్ అనేవి కూడా హైలైట్ పాయింట్స్ అనేవి మీతో షేర్ చేసుకోవడం జరిగింది. ఇక స్టార్టింగ్ ఆల్రెడీ కెప్టెన్సీ టాస్క్లో ఐదుగురు ఫైవ్ స్టార్తో పాటు వైల్డ్ కార్డ్స్లో ఉన్నటువంటి ఐదుగురుతో పాటు సుమన్ శెట్టి మిగిలిపోయిన తర్వాత ఆరుగురు ఇక నెక్స్ట్ లెవెల్కి వెళ్లాల్సినటువంటి పరిస్థితుల్లోనే Bigg Boss అనౌన్స్ చేస్తాడు. మీరు ఒక భాగస్వామిని సెలెక్ట్ చేసుకోండి. భాగస్వామిని సెలెక్ట్ చేసుకుంటే ఆ భాగస్వామిని ఎలా ఉండాలి అంటే తను మీరు గెలిచిన తర్వాత మీరు తప్పులైనా మీ కెప్టెన్సీలో అతని యొక్క పాత్ర కూడా చాలా కీలకంగా ఉండబోతుంది. మీరు ఎలా ఇంటిని నడిపిస్తారు అనేది కూడా ఇద్దరు చేతుల మీదుగా ఉంటుంది కాబట్టి ఈసారి ఇద్దరు కెప్టెన్లు ఉంటున్నారు అనేటువంటి విషయాన్ని Bigg Boss తెలియజేసిన తర్వాత అందరిక ఓకే భాగస్వాముల్ని సెలెక్ట్ చేసుకోమన్నారు కాబట్టి ఇప్పుడు ఆరుగురు ఉన్నారు. ఒక ఫైవ్ స్టార్స్తో పాటు వైల్డ్ కార్డ్స్గా వచ్చిన వాళ్ళతో పాటు సుమన్ శెట్టి, ఈ ఆరుగురులో నుంచి ఇద్దరిద్దరు అంటే మూడు బ్యాచ్లు అవ్వాలి. మూడు బ్యాచ్లు అవ్వాలనుకున్నప్పుడు మరి ఎవరిని ఎవరెవరు సెలెక్ట్ చేసుకోవాలి అని అనుకుంటున్నప్పుడు ఇక్కడ అయేషా, మాధురి ఇద్దరు కూడా తమ డామినెన్స్ను చూపించేటువంటి ప్రయత్నం చేస్తారు. తమ డామినెన్స్ను చూపించేటువంటి ప్రయత్నం చేసి దాన్ని సాయి శ్రీనివాసు తిప్పి కొడితే దాన్ని కొంత అపోజ్ చేసి తననే బ్లేమ్ చేసే ప్రయత్నాలు కూడా చేయబోయారు. అంటే మరి మీరంతా సెలెక్ట్ చేసుకుంటే ఇప్పుడు సుమన్ గౌరవ్ అవుతారు, తర్వాత రమ్య సాయి అవుతారు, అప్పుడు అయేషా నేను వీక్ కంటెస్టెంట్లు కదంటే సాయి అంటాడు మీరు వీక్ కంటెస్టెంట్లు అని మేము అనుకోవట్లేదని అంటే అయేషా ఏం చేస్తుంది, రమ్య సుమన్ ఒక టీము, ఇక వాళ్ళ గురించి వదిలేసేయండి, వాళ్ళ ఒక టీము, మిగతా వాళ్ళు ఎవరెవరికి కావాలో చెప్పండి అని అంటారు. చెప్పండి అన్నప్పుడు సాయి అంటారు నువ్వు ఎట్లా చెప్తావు వాళ్ళు వాళ్ళు ఒకటి అనే విషయానికి సంబంధించి నువ్వు ఎట్లా చెప్తావు, మనం అక్కడ మాట్లాడుతున్నాం కదంటే, లేదబ్బా వాళ్ళే వచ్చి అడుగుతున్నారు మేము ఉంటాము అని, నేనేమన్నాను ఇందులో అనే మాట మాట్లాడుతున్నాను. మాట్లాడినప్పుడు అరే రమ్య నన్ను అడుగుతుంది నీకు ఓకేనా ఏంటి అని చెప్పని విషయం చెప్తుంది, నువ్వు ఈలోగానే కన్ఫర్మ్ చేసేస్తున్నావు, అలా ఎలా చెప్తావు డిసైడ్ చేసి వాళ్ళిద్దరూ ఒకటి అనే మాట మాట్లాడతారు. సో రమ్య ఇక్కడ ఏంటంటే పర్వాలేదు నీ యొక్క అభిప్రాయం ఏంటో నువ్వు చెప్పన్నప్పుడు సాయి తన అభిప్రాయం చెప్పి రమ్య నేను అనేటువంటి విషయాన్ని కూడా డిసైడ్ చేసేస్తాడు. డిసైడ్ చేసిన తర్వాత కాకపోతే ఇక్కడ హైలైట్ విషయం ఏంటంటే ఎప్పుడైతే సాయి శ్రీనివాసు నేను రమ్య అని చెప్పినప్పుడు రమ్య ఆల్రెడీ వీళ్ళు ప్రీవియస్గానే డిస్కస్ చేసుకొని మన ఇద్దరం ఉందన్నటువంటి సైగలు అనేవి అనౌన్స్మెంట్ చేసినప్పుడే, భాగస్వామిని సెలెక్ట్ చేసుకోండి అన్న అది ఆ విషయాన్ని చెప్పినప్పుడే వాళ్ళు ఆ సైగ చేసుకొని ఒక కన్ఫర్మేషన్కి వచ్చారు కాబట్టి అదే క్లారిటీని మరొకసారి ఇస్తుంది రమ్య కూడా. రమ్య కూడా సాయికి సపోర్టే చేస్తుంది, నీ ఇష్టం మన ఇద్దరమే ఆడదామంటే మన ఇద్దరం ఆడదామని అంటారు. సో ఈ విషయంలో నువ్వెట్లా సెలెక్ట్ చేస్తావు అని అనగానే అయేషా హట్ అవుతుంది. నేను నాకేం తెలుసు అబ్బా, మీరు ఎవరన్నా ఉండండి నాకేం తెలియదు, వాళ్ళు ఏదో వచ్చారని చెప్పాను అని మాట. అయినా ఇప్పుడు ఎవరు ఎవరెవరిని సెలెక్ట్ చేసుకోవాలి ఏంటి అనేది వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయం. కానీ ఇప్పుడు ఇప్పుడు వాళ్ళ ముగ్గురులో ఆరుగురిలో నుంచే ఆట ఆడాలన్నప్పుడు కూడా అదేమి వైల్డ్ ఇప్పుడు ఆల్రెడీ ఉన్నటువంటి మిగతా కంటెస్టెంట్ల మీద కాంపిటీషన్ కాదు, వీళ్ళ మధ్య వీళ్ళకు ఒక కాంపిటీషన్ అనేది ఏర్పడినప్పుడు కెప్టెన్సీ టాస్క్ అనేది ఇద్దరే కెప్టెన్సీ అవుతున్నప్పుడు ఇండివిజువల్ అభిప్రాయం అనేది ఖచ్చితంగా ఉంటుంది ఎవరికైనా సరే. దానిని అవతల వాడు డామినేట్ చేస్తున్నప్పుడు ఏం జరుగుతుందంటే నా అభిప్రాయాన్ని కాదు అని వీళ్ళు ఇంకొకటి చెప్తున్నారు ఏంటన్నప్పుడు ఖచ్చితంగా అది అపోజ్ చేస్తారు, తమ యొక్క అభిప్రాయాలను తెలియజేస్తారు. అదే సాయి శ్రీనివాస్ కూడా చేశాడు. చేసి ఖచ్చితంగా ఇక్కడ ఆమెను కట్ చేయగానే ఆమె హట్ అయినా సరే పట్టించుకోలేదు. సో రమ్య సాయితోనే ఆడటానికి ముందుకు వస్తుంది, అక్కడ తన యొక్క మద్దతు తెలుపుతుంది. సో ఆ రకంగా రమ్య శ్రీనివాస్ ఇద్దరు ఒకటవుతారు. తర్వాత గౌరవ్ సాయి, తర్వాత అయేషా మాధురి. సో ఇక్కడ మూడు టీంలు అయిపోతాయి. అయితే ఇది జరిగిన తర్వాత ఏం జరుగుతుంది ఏంటి అని అంటే మాధురి అంటది. ఆ మాధురి వెళ్ళి రీతుతో అంటది కిచెన్ దగ్గర, అదే అబ్బాయి సాయి ఉన్నాడు కదా డబుల్ గేమ్ ప్లే చేయాలని చూస్తున్నాడు అని అంటది. అంటే ఇప్పుడు ఏంటి, ఆయేషా అనుకున్నట్లు జరగకపోయినా, మాధురి అనుకున్నట్లు జరగకపోయినా, ఆయేషా మాధురి ఇద్దరు అనుకున్నట్లు జరగకపోయినా సరే అవతల వాళ్ళని బ్లేమ్ చేయడంలో వీళ్ళు ఏమాత్రం వెనకాడట్లేదు. అంటే వీళ్ళ డామినెన్స్, అంటే వీళ్ళ మాట చెల్లితేనేమో అంత సవ్యంగా నడుస్తున్నట్టు, వీళ్ళని ఎవరన్నా అపోజ్ చేస్తే మాత్రం వాళ్ళు ఫేక్ అని, వాళ్ళు డబుల్ గేమ్ ఆడుతున్నారని, వాళ్ళు కరెక్ట్ కాదని నిందలు మోపేటువంటి ప్రయత్నం చేయటం. సో ఇదే చేస్తున్నారు వీళ్ళిద్దరు. సో ఎస్పెషల్లీ ఆ పర్టికులర్ సీన్లో కూడా అదే కనిపించింది. సో ఏదేమైనప్పటికీ కూడా అపోజ్ చేయాలనుకున్నారు కాబట్టి సాయి వాళ్ళని కట్ చేసి తనకి ఎవరైతే పేరుగా కావాలనుకున్నాడో వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటారు. గేమ్ టాస్క్ స్టార్ట్ అవుతుంది. టాస్క్ స్టార్ట్ అయిన తర్వాత కెప్టెన్సీ టాస్క్లో ఇప్పుడు టాస్క్ అనేది చాలా టిపికల్గానే ఉంది. వాస్తవానికి ఈ కాఫిన్లో కీలు పెట్ట, కోడ్ పెట్టడం, కోడి అసలు అంటే అందరికీ తెలిసే ఉంటుంది. ఇప్పుడు నేను టాస్క్ గురించి అసలు టాస్క్ ఏంటనేది జస్ట్ మామూలుగా ఒకసారి నేను బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. టాస్క్ ఏంటనేది, కాఫీన్ ఉంటుంది, అదే శవపేటిక. శవపేటికలో ఒక కంటెస్టెంట్ ఒకళ్ళు ఉంటారు. అందులో వాళ్ళకు ఒక వాకీ టాకీ ఉంటుంది, పైన లోపలే ఒక కోడ్ ఉంటుంది. టార్చ్ లైట్ చూస్తే ఆ కోడ్ కనిపిస్తుంది. ఆ కోడ్ని బయట యాక్టివిటీ ఏరియాలో ఉన్నటువంటి ఇంకొక పార్టిసిపెంట్తో ఇక్కడ వాకీ టాకీలో నుంచి మాట్లాడి వాళ్ళు అక్కడ వాకీ టాకీని ఎట్లా తీసుకోవాలి, బయట ఉన్న వాళ్ళు ఆడ కేసు ఒకటి ఉంటుంది. ఆ కేసులో వీళ్ళు శవపేటికలో ఉన్న వాళ్ళు మాట్లాడుతుంటే ఆ సౌండ్ అనేది ఆ వాకీ టాకీలో వినిపించినప్పుడు వీళ్ళ పర్ఫెక్ట్ మ్యాచ్ అనేది ఎక్కడైతే వాయిస్ వస్తుందో ఆ వాయిస్ దగ్గరికి వెళ్ళి ఆ కేసులో నుంచి కీ ఓపెన్ చేసి తీసి ఆ వాకీ టాకీ తీసుకొని వస్తే యాక్టివిటీ ఏరియాలో, గార్డెన్ ఏరియాలో అక్కడ బయట కనిపిస్తున్నటువంటి బాక్సులలో నుంచి ఒక బాక్స్ని కీతో ఓపెన్ చేస్తే లోపల కోడ్ ఉంటుంది. ఆ కోడ్ని వెళ్ళి ఆ శవపేటిక దగ్గరికి వెళ్ళి వాళ్ళ బాక్స్ని ఐడెంటిఫై చేసి ఇందులో మా వాళ్ళు ఎక్కడున్నారు అనేది ప్రాపర్గా ఐడెంటిఫై చేసుకొని ఆ కోడ్ని ఎంటర్ చేస్తే లోపల అది శవపేటిక ఓపెన్ అవుతుంది. ఆ పర్సన్ బయటకు వచ్చి ముందు గార్డెన్ యాక్టివిటీ ఏరియాలో ఉన్నటువంటి బెలూన్ ఎవరైతే ఫస్ట్ కొడతారో వాళ్ళు విన్ అయినట్లు. సో ఇది అందరికీ ఒక క్లారిటీ ఉన్నప్పటికీ కూడా కీలు ఇంకేమన్నా ఉన్నాయా లేకపోతే కోడ్ అనేది ప్రాపరా, అది ఓపెన్ చేసేటప్పుడు చాలా కన్ఫ్యూజ్డ్గా అనిపించుండే, చాలా ముగ్గురు తికమక పడతారు. అదృష్టం బాగుండి కొంత నిదానంగా ఆలోచించి చేయగలిగాడు కాబట్టి గౌరవ్ సుమన్ శెట్టిని బయటికి తీసుకురాగలుగుతాడు అందరికంటే ముందు. కాకపోతే ఈ టాస్క్లో ముగ్గురిదే సేమ్ ఎఫర్ట్స్ అనేవి ఉంటాయి. ఫస్ట్ అయేషా వెళ్తుంది, అయేషా వెళ్ళి అక్కడ కన్ఫ్యూజ్ అవుతుంది, సమ్ కీ ఏమన్నా ఉందా అని, లేకపోతే ఆమెకు సరిగా కనిపించి కనిపించక ముందు వెళ్ళినప్పటికి కూడా బాక్స్ని ఐడెంటిఫై చేయడంలో డిఫికల్ట్ అవుతుంది. తర్వాత సాయి వెళ్తాడు, రమ్య ఎక్కడ ఉందో ఐడెంటిఫై చేయలేడు, గౌరవ్ వస్తాడు, అసలు కీ ఇంకేమన్నా ఉందా అని ఎత్తుక్కుంటాడు ఫస్ట్. తర్వాత ముగ్గురు లోపలికి వెళ్ళినప్పుడు కానీ మీరు ఇక్కడ ఒక విషయాన్ని అబ్జర్వ్ చేశారో లేదో, సుమన్ శెట్టి తను గెలవాలనేటువంటి, నేను మీకు ముందుగానే చెప్పాను, సుమన్ శెట్టి తన దాకా వచ్చినప్పుడు టాస్క్లలో తనకి పర్ఫామ్ చేసినటువంటి ఆడేటువంటి అవకాశం దొరికినప్పుడు తన 100% ఇవ్వడం కోసం ప్రయత్నం చేస్తాడు. అతనికి పడుతున్నటువంటి ఓట్లు అనేవి కూడా ఖచ్చితంగా తన మీద కన్సర్న్తో కాదు, తన గేమ్ ఆడుతున్న విధానంలో కూడా తన ఎఫెక్ట్స్ అనేవి చూపిస్తూ ఉంటాడు కాబట్టి సుమన్ శెట్టికి ఓట్లు పడుతున్నటువంటి విషయాన్ని నేను మీకు ప్రీవియస్ వీడియోలో కూడా చూపించాను, అదొక షార్ట్ వీడియో కూడా పెట్టాను. సో మీరు మిగతా వాళ్ళతో కంపేర్ చేసినప్పుడు చూడండి, సుమన్ శెట్టి టపా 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 కొడుతూ ఉంటాడు అసలు ఆ శవపేటికని, గౌరవ్కి హింట్ ఇవ్వడం కోసం, నేను ఇక్కడ ఉన్నానని చెప్పడం కోసం. అది కూడా చాలా ఈజీ అవుతుంది గౌరవ్ అతన్ని ఐడెంటిఫై చేయడానికి. సో కొంత స్లో అండ్ స్టడీగా చేశాడు కాబట్టి గౌరవ్ విన్ అవుతాడు.
కాకపోతే ముందొచ్చాను అన్న ఉద్దేశంతో అయేషా ఏం చేస్తుందంటే బాగా ఎమోషనల్ అయిపోతుంది. అరే ముందొచ్చి కూడా తీయలేకపోయానే అన్నటువంటి ఇంటెన్షన్ అయితే ఉంది. సార్ దాన్ని ఎవరూ కాదని లేరు. బయటకు వచ్చేసి ఎమోషనల్ అవుతుంది, తనను తాను చెంపల మీద పెట్టుకుని టపా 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 కొట్టేసుకుంటా ఉంటుంది. మాధురి వచ్చి చెప్పినా సరే ఇంకా తనకు ఆ ఎమోషన్ అనేది అబ్బా అసలు నేనే ముందెళ్ళిపోయాను కదా, నేనే తీయాలి కదా అన్న ఒక ఆలోచనతో తను చాలా సెల్ఫ్ హర్ట్ చేసుకుంటా ఉంటుంది. ఖచ్చితంగా నాకు తెలిసి ఈ అయేషా చేసుకుంటున్నటువంటి ఈ సెల్ఫ్ హర్టింగ్ ఏదైతే ఉందో, ఈ సెల్ఫ్ హర్టింగ్ గురించి తనను తాను ఇబ్బంది పెట్టుకోవడం, బాధ పెట్టుకోవడం అనే అంశాన్ని నాగార్జున గారు కూడా మెన్షన్ చేస్తారేమో అన్న ఒక ఫీలింగ్ అయితే ఉంది నాకు. నిజంగా అట్లా ఏదో గెలవలేదని చెప్పని తనను తాను ఇట్లా కుట్టుకోవడం చేయటం అనేది బిగ్ బాస్లో ఇట్లాంటివన్నీ చేయకూడదు వాస్తవానికి. సరే తనకున్నటువంటి ఎమోషనల్ అది కాబట్టి అలా జరిగింది. చాలాసేపు నడుస్తుంది ఈ డ్రామా. బాధపడింది, వచ్చింది, ఏడ్చింది, కొద్దిసేపు వరకు ఉంటే బెటరే. కానీ అసలు ఆమెను ఓదార్చటం, ఆమె చుట్టూ ఒక పెద్ద ఎపిసోడ్, ఒక సగం చాలా సినిమా అంతా ఆమె చుట్టూ తిరిగినట్టు అనిపించింది. చాలాసేపు నడుస్తుంది. సో ఇదంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ మార్నింగ్ ఈ టాస్క్లో సుమన్ శెట్టి గౌరవ్ గెలుస్తారు. సో దీనికి ఇంకొక లెవెల్ ఉంటుంది. బట్ ఆ లెవెల్ కంటే ముందు నెక్స్ట్ జరిగినటువంటి మార్నింగ్ సాంగ్ తర్వాత, అంటే నైట్ వీళ్ళందరూ డిస్కస్ చేసుకుంటారు ఎవరెవరు ఎట్లా ఆతృత పడ్డారు, ఇమాన్యుయేలు, మాధురి వీళ్ళంతా కూడా డిస్కస్ చేసుకుంటారు ఎవరెవరు ఆ బాక్స్ని ఐడెంటిఫై చేయడం కోసం, కీస్ని, కోడ్ని ఐడెంటిఫై చేసి బాక్స్ని ఓపెన్ చేయడం కోసం ఎంత డిఫికల్ట్గా ఉంది, ఎంత కష్టపడ్డాం అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా డిస్కస్ చేసుకుంటారు. ఫన్నీగా కామెడీగా జరుగుతుంది. ఇక మార్నింగ్ సాంగ్ తర్వాత అయేషా ఏరియాలో అక్కడ గార్డెన్ ఏరియాలో అక్కడ కూర్చొని ఉంటుంది. కళ్యాణ్ వస్తాడు. కళ్యాణ్ వచ్చి కొంచెం హెల్ప్ చేస్తావా అని అంటే బట్టలు పట్టుకొని రాగానే హెల్ప్ చేస్తావా అని అనగానే వెంటనే స్టార్ట్ చేస్తుంది. అంటే ఏం నేను బట్టలు వాళ్ళకి సేవ చేయడానికి వచ్చినా అనుకున్నావా, బట్టలు ఉతకడానికి వాళ్ళ బట్టలు వీళ్ళ బట్టలు ఉతకడానికి వచ్చావా, నాయి నేనే చేసుకోను వాళ్ళవి నేను ఎందుకు చేస్తాను అంటే, అరే నేను బట్టలు పట్టుకొని రాగా ఐరన్ ఎందుకు చేస్తాను నేను, వాళ్ళ వీళ్ళవి ఎందుకు చేస్తాను, నావే చేసుకోను నేను అనే మాట మాట్లాడుతుంది. అరే నేను పట్టుకొని రాగానే అట్లా ఐరన్ అనే ఫిక్స్ అయిపోయినావా అంటే, మరి ఇంకేంటి అదే కదా అంటే, అరే 2 వారాల పాటు నేను లాండ్రీ మ్యాన్ అబ్బా ఇక్కడ 2 వారాల పాటు చేశారని అంటే, అవుతావు నువ్వు లాండ్రీ మ్యాను, ఐరన్ మ్యాను, ఉతికే మ్యాను, ఆ మ్యాను, ఈ మ్యాన్ అని చాలా ఎటకారంగా మాట్లాడుతుంది. ఎంత ఎటకారంగా మాట్లాడుతుంది అంటే అది చూసిన వాళ్ళకి అరే హెల్ప్ చేస్తే చేయాలి అని చెప్పాలి, లేదంటే చేయను అని చెప్పొచ్చు. దానికి ఒక బిహేవ్ చేసే పద్ధతి ఒకటి ఉంటుంది. వచ్చి ప్రాపర్గా ఎవరైనా సరే ఏదన్నా ఒక సాయం కోసం వచ్చినప్పుడు మన అనుకునే వస్తారు. నువ్వు అలా బిహేవ్ చేస్తావన్న సంగతి తెలిస్తే కళ్యాణ్ ఎందుకు వస్తాడు? సరే వచ్చాడు, అసలు ఎంత వరస్ట్గా బిహేవ్ చేస్తుంది అంటే అంత వరస్ట్గా బిహేవ్ చేసినట్లు అనిపించింది. ఎందుకు అంత కించపరుస్తున్నట్లు అంటే ఏంటంటే ఒక ఎట్లా పోర్ట్రే చేసే ప్రయత్నం చేసిందంటే కళ్యాణ్ అక్కడ వీడు అమ్మాయిలు చుట్టూ తిరుగుతూ వాళ్ళకి అవి ఉతికించుకుంటూ అట్లా చేస్తా ఇట్లా చేస్తా ఇక్కడ కాలం గడుపుతున్నాడు అనేలాగా పోర్ట్రే చేసే ప్రయత్నం చేసింది అయేషా. అక్కడ చాలా సింపుల్గా తీసి పడేస్తుంది. ఏం బిగ్ బాస్ అంటే ఏమో టాస్క్ అనుకుంటున్నారు వీళ్ళు. నువ్వు సరే, నేను తమిళ్లో బిగ్ బాస్కి వెళ్ళొచ్చాను, అక్కడ ఒక 60-70 రోజులు ఉన్నాను, నాకు Bigg Boss మొత్తం తెలుసు అని చెప్పని అనుకుంటే నువ్వు విన్నర్ అవ్వలేదు, రన్నర్ అవ్వలేదు, టాప్ 5లో నువ్వు లేవు, కొన్ని రోజుల పాటు ఉండగలిగేవేమో, అక్కడ నీకున్నటువంటి ఫేము కథ కార్ఖానం బట్టి ఉండగలిగాము. కానీ ఇక్కడ పరిస్థితులు వేరు, ఇక్కడ వ్యవహారం వేరు. లోపల అదే అంటున్నాను నేను, మనుషుల మీద ఆల్రెడీ నువ్వు ఒక ఇంటెన్షన్ని ఫామ్ చేసుకొని వచ్చి ఆ రకంగానే మనుషులను చూడటం అనేది that's not right. అంటే మళ్ళీ వచ్చి కళ్యాణ్ అడుగుతాడు, సరే ఇట్లా మాట్లాడుతుంది కదా లాండ్రీ మ్యానా ఆమెనా అంటుంది కదా అని మళ్ళీ వచ్చి ఏంటి ఇందాక లేదో లాండ్రీ మ్యానా వాషింగ్ మ్యానా ఆమెనా ఈమెనా అని అంటున్నావు అంటే అవునబ్బా అంటే అసలు ఎట్లా మాట్లాడుతుందో చూడండి. మీరు మీ గ్రూప్ వాళ్ళు డ్రెస్సులు ఉతకడం, ఐరన్ చేయడం అన్నీ చేస్తావులే, లాండ్రీ మ్యాన్ లాండ్రీ మ్యాను, iron man, wash man, ఏం Bigg Boss అంటే టాస్క్లే అనుకుంటున్నావా అని చాలా ఎటకారంగా మాట్లాడుతుంది. మాట్లాడుతున్నప్పుడు ఆహా అలా కాదు, ఇప్పుడు హెల్ప్ చేసినా సరే తప్పేముంది, అది చేయగానే మనం వాళ్ళకి ఏదో ప్యాంపరింగ్, ఇక్కడ నేను ప్యాంపరింగ్ చేయడానికి రాలేదంటే ఇందులో ప్యాంపరింగ్ ఏముంది, ప్యాంపరింగే అది, అరే అవతల వాళ్ళకి కాస్త కూస్త సాయం చేయడం ప్యాంపరింగ్ ఎట్లా అవుతుందంటే ప్యాంపరింగే, ఏం Bigg Boss అంటే టాస్క్లు అనుకుంటా అసలు సంబంధం లేకుండా నాన్ సింక్లో చాలా తీసి పడేసినట్టు మాట్లాడుతుంది. మాట్లాడిన తర్వాత ఇక వాడు మాట్లాడుతూనే ఉన్నాడు, నేను ఇంకా ఎక్కువ చెప్తే ఎక్కువ ఇప్పటికే చాలా ఎక్కువ ఎడ్యుకేషన్ చేసేస్తున్నా అంటున్నారు, నేను ఇంకా ఎక్కువ చేసేస్తే బాగోదని లేచి వెళ్ళిపోతుంది అక్కడి నుంచి. సార్ ఆ టాపిక్ని అంతటితో వదిలేయచ్చు, వదిలేయాలనుకుంటే సార్ నీకు నచ్చలేదు అక్కడి నుంచి వెళ్ళిపోయావు, అసలు అది మేనరే కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక వ్యక్తి మాట్లాడుతున్నప్పుడు నువ్వు రెస్పాండ్ అవుతున్న విధానము కరెక్ట్గా లేదు, మాట్లాడుతున్నప్పుడు లేచి వెళ్ళిపోవడము కరెక్ట్ కాదు, రెండు మిస్టేక్సే. లేచి వెళ్ళిపోయావు. సరే ఆ టాపిక్ అంతటితో వదిలేసినప్పుడు మళ్ళీ నువ్వు తీసుకెళ్ళిపోయి ఎమ్మెల్యే దగ్గర మీరు ఒకటి చెప్పండి, Bigg Boss అంటే ఓన్లీ టాస్క్ లేదా ఇంకేమైనా ఉందని అనుకుంటున్నారా అని అంటారు. ఏ కాదు అని చెప్తారు. Okay right. ఎవడు అడిగాడు Bigg Boss అని టాస్క్లే అని ఎవరు చెప్పారు, ఎవరు చెప్పారని నువ్వు వెళ్ళి వాళ్ళని అడిగావు? నాకు అస్సలు ఏదో ఒక ఏంటబ్బా ఏమి ఎట్లా బిహేవ్ చేస్తుంది, అదే చెప్పాను నేను మీకు. లాస్ట్ సీజన్లో ఇలాంటి దగ్గర పోలికలన్నీ కూడా యష్మి గౌడ అని ఒక కంటెస్టెంట్ ఉంది, ఆమెలో కనిపించాయి, మళ్ళీ ఏమిలో కనిపించినట్లు అనిపించింది. నెక్స్ట్ ఆ కిచెన్ దగ్గర ఆ బౌల్స్ వాషింగ్ దగ్గర ఇక్కడ ఏదో క్లీన్ చేయాల్సినవి ఏదో ఉన్నాయి, అవి ఆమె అయేషా క్లీన్ చేస్తున్నప్పుడు మిగతా అక్కడ పక్కన ఉన్నప్పుడు వేరే పార్ట్ ఏదైనా ఉంటే భరణి గారు చేస్తారులే అనేటువంటి విషయం ఉంది. అక్కడ భరణికి ప్రాబ్లం కాలేదు, అయేషా రీతుకి చాలా క్లియర్గా చెప్పేటువంటి ప్రయత్నం చేయబోయింది. అయితే ఆమె ఒకవేళ తన పని కాకపోయిన దాన్ని కూడా రీతు అయేషాకు చెప్తుందనుకో, దానికి ఒక ప్రాపర్గా రియాక్ట్ అవ్వచ్చు. అయితే దాన్ని కూడా ఒక గొడవలాగే క్రియేట్ చేసే ప్రయత్నంలాగా మాట్లాడిపోతుంది. ఇది తీసేయాలి కదా, ఊరికే ఎందుకు భరణి గారు భరణి గారు అంటావు, నేను ఇక్కడ క్లీన్ చేయాలంటే అరే లోపల గురించి మాట్లాడట్లేదబ్బా, బయట గురించి ఏమన్నా ఉందేమో, అది బయటది ఏదన్నా ఉంది అంటే అది భరణి గారు క్లీన్ చేస్తారులే అనే మాట చెప్తున్నాను అని అంటే, ఊకే ఎందుకు భరణి గారు భరణి గారు అంటావు, అది ఎందుకు అంటావు, ఇది ఎందుకు అంటావు, చెప్పినప్పుడు వినొచ్చు కదా నేను చెప్పినప్పుడు.
అంటే అరే ఎందుకబ్బా నేను మామూలుగా మాట్లాడుతున్నాను, గొడవ పడదాం అనుకుని చెప్పట్లేదు అని అంటే, మరి నేను ఓకే, నేను చెప్పినప్పుడు ఓకే అనేసేయొచ్చు కదా, ఎందుకు ఎక్స్టెన్షన్ ప్రొలాంగ్ చేస్తున్నావు అంటే, అయేషా ఎందుకు అయేషా అట్లా రెచ్చగొడుతూ అట్లా ఎందుకు మాట్లాడుతున్నావు, నేను మామూలుగా చెప్తున్నాను అయేషా అని చెప్పని అన్నా కూడా వినిపించుకోదు. నేను ఇదే అంటున్నాను, వీళ్ళ మీద ఒక ఇంటెన్షన్ని ఫామ్ చేసుకొని. సో ఇదే టాపిక్ మీద తర్వాత పవన్ వస్తాడు, ఏంటి ఏమైంది, ప్రాబ్లం ఏంటి, అసలు ఏమన్నా మిస్అండర్స్టాండింగ్ జరిగిందా ఏంటి అని వచ్చి అడుగుతుంటే అది కాదు ఇది కాదు అని మళ్ళీ అతని మీద కూడా గొడవ వేసుకుంటుంది. అరే నువ్వు ఎందుకురా ఇట్లా సంగతి, నేను జస్ట్ మామూలుగా నిన్నేం అనట్లేదు, నేను జస్ట్ క్యాజువల్గా అసలు ఏమన్నా మిస్అండర్స్టాండింగ్ జరిగిందా అని అడుగుతున్నాను అంటే మళ్ళీ దాన్ని కూడా ఆర్గ్యుమెంట్ లాగే చేస్తుంది, దాని మీద కూడా గొడవ పడతా ఉంటుంది. అసలు ఇంకొక కొన్ని కొన్ని మాటలు అయితే అసలు ఏం చేస్తుందో చూడు, తప్పు చేస్తున్నావు రా నువ్వు అంటే రీతూనంటే నువ్వు వచ్చేస్తున్నావు, రీతూనంటే ఇక నువ్వు అంటే అరే ఏమన్నా ఏం జరిగి ఏమన్నా ప్రాబ్లమా ఇప్పుడు, ఏ నువ్వు రీతూని ఎందుకన్నావు అంటే ఖచ్చితంగా పవన్ది డీమన్ పవన్ది తప్పే, ఏరా ఏమన్నా మిస్అండర్స్టాండింగ్ జరిగిందా అసలు అంతా మనం మనం కదా ఏంటి ఏం జరిగింది అని అంటే అడగటంలో తప్పేముంది, దానికి నువ్వు ఆన్సర్ ఇచ్చుకోవడంలో ఏముంది, ఏహా వీడే ఏదో రీతుకు సపోర్ట్గా వచ్చేసాడు అని నువ్వే ఫిక్స్ అయిపోయి అతను ఇతన్ని కూడా ఇష్టానుసారంగా మాట్లాడేసి లేదు నువ్వు సపోర్ట్లు చేసేస్తున్నావు, నేను ఇది మొత్తం చాలా పెద్ద తప్పు చేసేస్తున్నావు, నువ్వు అయిపోయింది నీ లైఫ్ అయిపోయింది అని అంటది. ఈలోగానే వీళ్ళిద్దరు మాట్లాడుకుంటే అక్కడి నుంచి మాధురి, ఏ పవన్ ఏంటి ఆ అమ్మాయిని ఏదో అంటున్నావేంటి అంటే చాలా కూల్గానే డీల్ చేస్తాడు. అరే యాక్చువల్లీ మాధురి ఎప్పుడైతే ఇన్వాల్వ్ అయిందో పవన్ దాన్ని పెద్ద చేయొచ్చు. ఆమె నేను మాట్లాడుకుంటుంటే ఆమె మాట్లాడుతుందే రాంగ్, ఆమె నేను మాట్లాడుకుంటుంటే మధ్యలో మీరు ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నారు అనే విషయం కూడా చెప్పొచ్చు. సరే ఇప్పుడు దాన్ని అది ఎక్స్టెన్షన్ కూడా ఇవన్నీ కూడా ఏమి ఇష్టం లేకుండానే ఏమీ లేదు నేను జస్ట్ మామూలుగా అడుగుతున్నాను, అడుగుతుంటే అలా మాట్లాడుతుందంటే ఈ లోపల గౌరవం రావడం, అరే ఆడవాళ్ళ మధ్య నీకెందుకు అనే మాటని గౌరవ్ అనగానే ఇది ఆడవాళ్ళకి సంబంధించినటువంటి విషయంలో కాదు నేను ఇన్వాల్వ్ అయింది, హౌస్ మ్యాటరు ఏదో చిన్న డిస్టర్బెన్స్ లాగా ఉంది కాబట్టి ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేశాను అని గౌరవం మీద కొంత ఫైర్ అయ్యే ప్రయత్నం చేస్తాడు. మళ్ళీ ఆడవాళ్ళ మ్యాటర్లో ఇన్వాల్వ్ అయినట్టు మాట్లాడతాడు ఏంటి అని. సో ఇట్లా మొత్తం అంటే గట్టి గట్టిగా అరవటం, గట్టి గట్టిగా మాట్లాడటం, అవతల వాళ్ళని ఇక డామినేటివ్గా నసగా గట్టి గట్టిగా కేకలేయటం, అయ్యా బాబోయ్ అని చెప్పాను అంటే ఏంట్రా బాబు ఇట్లా చేస్తుందని చెప్పారు రీతు అనగానే ఏ బాబోయ్ అని మళ్ళీ అక్కడ అంటే వెంటనే అంటే ఒక మాట మాటకు మాట మాటకు మాట అనేసే ప్రయత్నం చేయటం. సో ఇట్లాంటివన్నీ కూడా కొంత ఇబ్బందికరంగానే అనిపించినాయి నాకు. సో తర్వాత గొడవలు అని ఏంటి బయటకు వచ్చిన తర్వాత బయట మాట్లాడుకుంటూ ఉంటారు. గౌరవ నిఖిల్ అట్లా వెళ్తుంటే ఏంటి ఏమన్నా లోపల గొడవ జరుగుతుందంటే ఆ రీతుకి అయోషాకి అది గొడవలాగే ఉంది, అది కొంచెం పెద్దది అయితే అయ్యేలాగా ఉంది అంటే పెద్ద అయ్యేలాగా ఉందా, మనం పెద్ద చేద్దామా అంటాడు సాయి. అంటే గొడవలు కాకపోతే మంచిదే కదబ్బా, గొడవలు పెద్ద కాకుండా ఉంటే బెటరే కదబ్బా అంటాడు Suman Shetty.
సో నెక్స్ట్ అయిపోయిన తర్వాత అసలు ఇదంతా జరుగుతుంది కదా, ఇట్లా గొడవలు అవుతున్నాయి కదా అని రీతు అను రమ్య ఇద్దరు కలిసి వెళ్ళి ఆ గిన్నె డిష్ వాషర్ల దగ్గర ఏదో గొడవ అవుతుంది కదా, దానికి సంబంధించి మాట్లాడదాం పాండి అంటే సుమన్ శెట్టి ఉంటాడు, రీతు మీ ముగ్గురు మాట్లాడుకుంటారా, వద్దు రీతు అని అంటాడు చాలా అమాయకంగా. వద్దు రీతు అంటే మళ్ళీ వీళ్ళు ఎక్కడ పోయి ఏం పంచాయతీ పెట్టి మళ్ళీ దీన్ని ఎంత పెద్ద చేస్తారో అని. So such a cool handling, ఎవరిని హర్ట్ చేయకుండా, ఎవరిని బాధ పెట్టకుండా, అంటే తను ఎవరిని ఇబ్బంది పెట్టడు, అక్కడ తన సమక్షంలో తన ద్వారా తన ప్రమేయంలో తన సరౌండింగ్స్లో ఎక్కడైనా ప్రాబ్లమేటిక్ ఇష్యూస్ జరుగుతున్నా సరే అవి జరగకుండా ఉండాలన్నటువంటి ఆలోచనే సుమన్ శెట్టికి ఉంటూ ఉంది. సో ఆ ముగ్గురితో కలిసి మళ్ళీ వాళ్ళు బయటికి వెళ్తున్నా సరే సరే నేను కూడా వస్తానని వాళ్ళతో పాటు వెళ్ళి అక్కడికి వెళ్ళి మాట్లాడదామని వాళ్ళే మాట్లాడదామని వస్తున్నారు నీతో అని చెప్పని అయేషాతో చెప్పినప్పుడు అక్కడ కూడా అసలు చూడండి, నీతో మాట్లాడదామని అనుకుంటున్నానంటే ఏం మాట్లాడతారు, ఎట్లనే ఉంటుంది ఆమె యాటిట్యూడ్ అసలు. వద్దులే ఇంకా అసలు. అంటే ఎవరైనా ఏదైనా సమస్యలు అనేవి బిగ్ బాస్ హౌస్లో కామన్. అంటే నేను పూర్తిగా అయేషాకు వ్యతిరేకంగా ఏం మాట్లాడట్లేదు, కానీ ఆమె సైడ్ నుంచి మంచి ఉంది అంటే ఖచ్చితంగా మంచి అనే చెప్తాను. కానీ ఆమె బిహేవియర్ అనేది ఈ ఎపిసోడ్లో ఈ సీన్లలో ఈ సందర్భాల్లో అలా ఉంది కాబట్టి దాన్ని ఖచ్చితంగా అలా చెప్పాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. నేను లాస్ట్ సీజన్లో కూడా ఇట్లా వరస్ట్ బిహేవియర్గా ఏదన్నా ఉంది, ఇప్పుడు ఎవరన్నా ఇద్దరు వ్యక్తులు వచ్చి మాట్లాడాలనుకున్నప్పుడు ఏం మాట్లాడతారు, అది కరెక్టే కాదు కదా. ఎస్, సో అట్లనే బిహేవ్ చేస్తూ ఉంటుంది. కానీ ఆ డిస్కషన్ కూడా ఏం జరగలేదు, అదంతా వేరే లాగా అయిపోతుంది. అక్కడ ఒక చిన్న కామెడీ పార్ట్ లాగా నడుస్తుంది. ఆ తర్వాత గౌరవ్కి, కానీ ఇక్కడ నిఖిల్ని మనం అందరూ హ్యాట్సాప్ చెప్పాల్సింది, ఎందుకంటే గౌరవ్ సుమన్లో నుంచి నిఖిల్కి కంటెండర్ పవర్ ఉన్నప్పుడు సుమన్ శెట్టిని తీయకుండా గౌరవ్తో కాంపిటీషన్ పడటానికి రెడీ అవుతాడు. సో నిఖిల్ని సుమన్లో నుంచి ఒకళ్ళని సెలెక్ట్ చేసుకొని వాళ్ళతో ఛాలెంజ్ చేయాలన్నప్పుడు గౌరవ్తో ఛాలెంజ్ చేయాలనుకుంటారు చూసారా, అది మాత్రం అందరికీ బాగా నచ్చుతుంది. సో ఇదైపోతే నేను మళ్ళీ అయేషా గురించే మాట్లాడుతున్నాను మాత్రం అనుకోవద్దు, ఎందుకంటే ఎవరికి నచ్చిన వాళ్ళు వాళ్ళు వచ్చేసి ఆ శాండ్ కాంపిటీషన్లో శాండ్ బ్యాగ్స్ వేసే దాంట్లో బ్యాలెన్స్ చేయాల్సిన దాంట్లో అందరూ ఎవరికి నచ్చిన వాళ్ళు వచ్చి వాళ్ళు వేస్తారు. ఇమాన్యుయల్ కొంతమందికి వేస్తాడు, దివ్య కొంతమంది వేస్తారు, దివ్య కొంతమంది ఒకళ్ళకి వేస్తుంది, ఇమాన్యుయల్ ఒకళ్ళకి వేస్తారు. సో అట్లా ఎవరికి నచ్చిన వాళ్ళు వేసేస్తే అది అయిపోతుంది. అయేషా కూడా వచ్చేస్తుంది. అయేషా వచ్చి వేసినప్పుడు, అంటే ఇది నేను మాట్లాడుతున్న మాట కాదు, స్వయంగా నిఖిల్ చెప్పినటువంటి విషయమే. తర్వాత వాళ్ళు డిస్కషన్లో బ్యాగ్స్ అనేవి నిఖిల్ వైపు బ్యాలెన్స్డ్గా లేవని balance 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 balance, okay okay come on going come on move move అని వచ్చి బరువేసి బ్యాలెన్స్ అని. ఇప్పుడు తక్కువ బ్యాలెన్స్, ఇప్పుడు అవతల బ్యాగులు ఎక్కువ ఉన్నా లెఫ్ట్ సైడు రైట్ సైడు వేరు వేరు వెయిట్లు ఉన్నప్పటికి కూడా నా దగ్గర ఒక సైడ్ బ్యాలెన్స్ అనేది లేదు కదా అని ఇంకా వెయిట్ తీసుకొచ్చేసి బ్యాలెన్స్ వేస్తే అది బరువు అవుతుంది తప్ప బ్యాలెన్స్ ఎట్లా అవుతుంది? తక్కువ వెయిట్ని బ్యాలెన్స్ చేసుకోవడం కష్టమా లేకపోతే ఎక్కువ వెయిట్ని బ్యాలెన్స్ చేయడం కష్టమా? బరువే కదా. అదే విషయాన్ని ఇది అయిపోయిన తర్వాత సాయితో డిస్కస్ చేస్తూ నిఖిల్ కూడా అంటాడు, ఆమె తీసుకొచ్చేసి నాకు శాండ్ బ్యాగ్లు వేసి బ్యాలెన్స్ బ్యాలెన్స్ అంటుంది, ఏం బ్యాలెన్స్ అయినా సరే అది బరువే కదా నాకు అనే మాట మాట్లాడతాడు. సో ఇలా మళ్ళీ ఇలా సరే తను తీసుకున్న స్టాండు స్ట్రాటజీ అది ఏదైనప్పటికీ కూడా అవతల వాళ్ళకి మాత్రం అది ఇబ్బందికరంగానే మారింది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ జరిగినటువంటి ఎపిసోడ్లో. సో మొత్తానికి సుమన్ శెట్టి, గౌరవ్ ఇంటి సభ్యులు అయిపోయారు. సో ఎపిసోడ్ అంతా కూడా ఈ ఎపిసోడ్కు సంబంధించి నేను మీకు ఫస్ట్లో ఏదైతే డిస్కస్ చేయడం జరిగిందో సుమన్ శెట్టి గురించి మీకు ఆల్రెడీ చెప్పాను. గౌరవ్ తన క్యాపబిలిటీని తను ప్రూవ్ చేసుకునే విన్నర్ అయ్యాడు. ఎందుకంటే సుమన్ శెట్టిని విడిపించడంలో కావచ్చు, ఇక్కడ శాంటాస్క్లో నిఖిల్తో కాంపిటేటివ్ పోటీ పడటం కావచ్చు. So that's very good thing. అలాగే సుమన్ శెట్టి తను గెలవాలి గెలవాలనేటువంటి ఆశతో పాటు తను చేసినటువంటి ప్రయత్నం, అదృష్టం అన్నీ కలిసి వచ్చి కెప్టెన్ అయ్యాడు. సో టాస్క్లకు సంబంధించి మొత్తం ఓవరాల్ ఎపిసోడ్లో అయేషా బిహేవియర్ అనేది నేను మీకు చెప్పాను ఎలా అనిపించింది అనేది. మాధురిని ఆల్మోస్ట్ నొక్కే ప్రయత్నమే చేస్తున్నారు. అయితే ఇక్కడ మీకు ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను. మాధురి ఎప్పుడైతే సాయి, రైట్ ఈ టాపిక్ మీకు చెప్పలేదు కదా, ఎప్పుడైతే సాయి రమ్యని సెలెక్ట్ చేసుకున్నాడో అది మాధురికి నచ్చక రమ్య దగ్గరికి వెళ్ళి, నేను హర్ట్ అయ్యాను, నేను బాధపడ్డాను, ఇలా చేస్తావని అనుకోలేదు, ఈ హౌస్లో ఎవరితోనూ నాకు పెద్దగా ఎవరు ఏం చేసుకున్నా నాకు అవసరం లేదు, కానీ రమ్యతోనే నాకు పని. నేను మాట్లాడితే అరే నీకేమన్నా రాసి పెట్టిందా ఆమె ఏమన్నా? ఇప్పుడు ఆమెకంటూ ఒక ఇండివిజువల్ అభిప్రాయం ఉంటుంది కదా, ఆమె డెసిషన్ తీసుకున్నప్పుడు దాన్ని గౌరవించాల్సిందే నువ్వు. ఆ డెసిషన్ కనుక కరెక్ట్గా లేదు, సాయి అనేవాడితో తను అడిగిన తర్వాత కూడా వద్దులే సాయి నేను సుమన్తో ఆడేస్తానులే అనే విషయం రమ్య చెప్పిన మాట కూడా సాయి వినకపోతే అది సాయి తప్పు చేశాడు అనుకోవచ్చు. వాళ్ళిద్దరికీ అండర్స్టాండింగ్ ఉండి వాళ్ళిద్దరూ ఒక నిర్ణయానికి వచ్చినప్పుడు వాళ్ళు దానికి సపోర్ట్ చేయాలి, కానీ నువ్వు అనుకున్నది ఏదో జరగలేదు కదా అని వచ్చి రమ్యాను పోక్ చేసి ఇలా చేస్తావని అనుకోలేదు, నేను హర్ట్ అయిపోయాను, నువ్వు నాకు సపోర్ట్ చేస్తావని అనుకున్నాను, బట్ నేను ఎందుకో బాధపడ్డానంటే మనం మాట్లాడుకుందాం అని అంటది. లేదులే మనం డిస్కస్ చేసుకుంటే, లేదు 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 ఏం అవసరం లేదు అవసరం లేదు అన్నట్టు డిస్కస్ చేసుకుందామని రమ్య అడిగితే, అంటే ఇంకా అది వీళ్ళకి ఏంటంటే ఏకాధిపత్యం కావాలి, మా పెత్తనం జరగాలన్నటువంటి ఆలోచనల్లో ఆ హెలోజినేషన్లో ఉంటున్నారు. కానీ మిగతా హౌస్ మేట్స్ కూడా ఆ గౌరవ మర్యాదలు సెల్ఫ్ రెస్పెక్ట్లు ఉన్నప్పుడు అవి కుదరవు, పారవు. అదే ప్రూవ్ చేశారు వీళ్ళంతా, సాయి కానీ రమ్య కానీ వీళ్ళందరూ కూడా. సో మొత్తానికి అది ఎపిసోడ్కు సంబంధించినటువంటి హైలైట్స్. మీకు ఏమనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. వన్స్ అగైన్ మళ్ళొకసారి చెప్తున్నాను, వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మధ్యలో కొన్ని కొన్ని విషయాలకు సంబంధించి నేను షార్ట్స్ కూడా పెడుతూ ఉన్నాను. సబ్స్క్రిప్షన్ అలాగే కామెంట్స్ అయితే మాత్రం చేయండి. మీ యొక్క సపోర్ట్ అనేది చాలా important. Thank you so much.